ఎంత పిలిచినా పలకని దేవుడు ఈ పిలుపుతోనే ఎందుకు వచ్చాడు? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ సృష్టిలోని ప్రతి అణువులో ఉండేది ఆయనే. భక్తులు ఆర్తితో పిలిస్తే చాలు ఓయ్ అని పలికే కరుణామయుడు. గజేంద్రుడి మొర విన్నది ఆయనే. ద్రౌపది చీర పెంచి మానం కాపాడింది ఆయనే. ఎందరో భక్తులు ఎన్నో రూపాల్లో ఎన్నో పేర్లతో పిలిస్తే పలికే ఆ భగవంతుడు తన కోసమే రాత్రింబవళ్ళు తపస్సు చేస్తున్న ఒక అమాయక భక్తుడి ఆవేదనను ఎందుకు పట్టించుకోలేదు? అతని కన్నీళ్లను ఎందుకు చూడలేదు? కానీ ఎవరూ ఊహించని ఒక విచిత్రమైన పిలుపుతో ఆ దేవుడే తన లోకాన్ని వదిలి భూమి మీదకి పరుగు పరుగున వచ్చాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ పిలుపులో భగవంతుడి పేరు కూడా లేదు. మరి ఎవరిది ఆ పిలుపు? దాని వెనుక ఉన్న రహస్యమేమిటి? సాక్షాత్తు భగవంతుడినే కట్టిపడేసిన ఆ అద్భుతమైన శక్తి ఏంటి? మనస్సును కదిలించే ఈ భక్తి కథలో ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. ఇది కేవలం కథ కాదు, భక్తిలోని ఒక గొప్ప సత్యాన్ని మనకు చూపించే అద్భుతం. విరూపాక్షుడి రాజ్యం మరియు సుకుమారుడి భక్తి. పూర్వం మన భరతఖండంలో విజయదుర్గం అనే ఒక రాజ్యం ఉండేది. అది చాలా పెద్దది, సంపదతో కళకళ్లాడుతూ ఉండేది. ఆ రాజ్యానికి రాజు విరూపాక్షుడు. పేరుకు తగ్గట్టే చాలా పరాక్రమవంతుడు. అతని సైన్యాన్ని చూస్తే చుట్టుపక్కల రాజులు భయంతో వణికిపోయేవారు. కోట గోడలు బలంగా, ఖజానా నిండుగా ఉండేది. కానీ ఎంత బలం, ఎంత సంపద ఉన్నా విరూపాక్షుడిలో దైవభక్తి అనేది కొంచెం కూడా లేదు. అతనికి అహంకారం, నాస్తికత్వం ఎక్కువ. నా భుజబలమే నాకు దేవుడు, నా కత్తి ఉన్నంత వరకు నాకు రక్షణ, కంటికి కనిపించని దేవుడిని పూజించడం బలహీనత అని తన సభలో గొప్పగా చెప్పుకునేవాడు. రాజ్యంలో ఎవరైనా పూజలు, యజ్ఞాలు చేస్తే కఠినంగా శిక్షించేవాడు. అతని పాలనలో గుళ్ళన్నీ మూతపడ్డాయి. భక్తి పాటలు వినిపించడం మానివేశాయి. అదే రాజ్యంలో ఊరికి కొంచెం దూరంగా సుకుమారుడు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. అతను ఒక గురుపుత్రుడు. అతని మనస్తత్వం చాలా సున్నితమైనది. తోటి పిల్లలందరూ కత్తిసాము, విల్లు విద్య లాంటివి నేర్చుకుంటుంటే సుకుమారుడు మాత్రం ఒంటరిగా అడవులో నది ఒడ్డున కూర్చుని ప్రకృతిలో దేవుడిని చూస్తూ మురిసిపోయేవాడు. అతని తండ్రి మరియు గురువైన వత్సల మహర్షి దగ్గర విద్యను అభ్యసించాడు. ఆయన సుకుమారుడికి శాస్త్రాలు, పురాణాల సారాన్ని నేర్పించారు. ముఖ్యంగా భగవంతుడు గుడిలోనో విగ్రహంలోనో కాదు, ప్రేమ నిండిన మనస్సుల్లోనే ఉంటాడని, ఆయన అంతటా ఉన్నాడని బోధించారు. సుకుమారుడికి భక్తి అంటే కోరికలు కోరడం కాదు, ప్రేమించడం. అతను చెట్టులో, పుట్టలో, పక్షులో, పశువులో, చివరికి తనను తిట్టేవాడిలో కూడా ఆ నారాయణుడే ఉన్నాడని చూసేవాడు.
అడవిలోని క్రూరమృగాలు కూడా అతని దగ్గరికి వచ్చి సాధువుగా ఉండేవి. పక్షులు అతని భుజాలపై వాలి సందడి చేసేవి. సుకుమారుడికి భక్తి ఎంత స్వచ్ఛమైనదంటే అతను భగవంతుని తన తల్లిగా, తండ్రిగా, స్నేహితుడిగా చూసుకునేవాడు. ఓ నారాయణ, ఈ గాలి రూపంలో నన్ను తాకుతున్నది నువ్వే కదా. ఈ పువ్వు సువాసనలో నాతో మాట్లాడుతున్నది నువ్వే కదా. ఈ ప్రపంచమంతా నీ ఆట. ఈ ఆటను చూసే భాగ్యం ఇచ్చినందుకు ధన్యుడను అని ప్రతిక్షణం ఆనందంతో పొంగిపోయేవాడు. విరూపాక్షుడి యొక్క సవాలు. నెమ్మదిగా సుకుమారుడి భక్తి గురించిన కథలు రాజ్యం మొత్తం పాకాయి. ప్రజలు రహస్యంగా అతడిని చూడటానికి వచ్చి అతని ముఖంలోని ప్రశాంతతను, ప్రేమను చూసి స్వాంత్వన పొందేవారు. ఈ వార్తలు గూఢచారుల ద్వారా రాజు విరూపాక్షుడి చెవున పడ్డాయి. తన రాజ్యంలో తన మాటను కాదని ఒక కుర్రవాడు దేవుడి పేరుతో ప్రజలను ఆకట్టుకుంటున్నాడని తెలిసి విరూపాక్షుడి కోపంతో ఊగిపోయాడు. అతని అహం దెబ్బతింది. ఎంత ధైర్యం వీడికి! నా రాజ్యంలో ఉంటూ నాకే ఎదురు చెబుతాడా? లేని దేవుడి పేరు చెప్పి ప్రజలను మోసం చేస్తాడా? సైనికులారా, వెంటనే ఆ కుర్రాడిని బంధించి నా ముందు ప్రవేశపెట్టండి అని భయంకరంగా అరిచాడు. భటులు వెళ్లి ధ్యానంలో ఉన్న సుకుమారుడిని బంధించి సభకు తీసుకొచ్చారు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. అందరి ముఖాల్లో భయం కనిపిస్తోంది. సింహాసనం మీద కూర్చున్న విరూపాక్షుడు సంకెళ్లతో ఉన్న సుకుమారుడిని హేళనగా చూస్తూ, ఓ కుర్రాడా, నీ గురించేనా ఈ కథలన్నీ? నువ్వు పిలిస్తే దేవుడు వస్తాడంట, అడవి జంతువులు కూడా నీకు లొంగుతాయంట, ఇదంతా నిజమేనా అని అడిగాడు. సుకుమారుడు ఏమాత్రం భయపడకుండా చిరునవ్వుతో, రాజా, నేను ఎవరినీ మోసం చేయడం లేదు. నేను చూస్తున్న నిజమే చెబుతున్నాను. ఆ దేవుడు అంతటా ఉన్నాడు. ప్రేమతో పిలిస్తే ఆయన పలకకుండా ఉంటాడా? ఆయన నాలోనే కాదు, నీలో కూడా ఉన్నాడు అని వినయంగా చెప్పాడు. ఆ సమాధానానికి విరూపాక్షుడికి కోపం కట్టలు తెంచుకుంది. నాలో దేవుడున్నాడా? అయితే ఇప్పుడే చూపిస్తాను నీ దేవుడు శక్తి. నీ దేవుడు నిజంగా ఉంటే నేను పిలిస్తే ఎందుకు రాడు? నేను చక్రవర్తిని. పెద్ద పెద్ద యుద్ధాలను చేసి ఎందరో రాజులను ఓడించాను. మహర్షులను నా పాదాక్రాంతులను చేసుకున్నాను. ఈ భూమండలంలోని నా పేరు చెబితే రాజుల గుండెలు ఆగిపోతాయి. నన్ను కాక ఇంకెవరినీ పూజించరు. లేదంటే దేవుడు లేడని ఒప్పుకొని నా కాళ్ల మీద పడు. లేకపోతే నీకు మరణశిక్షే వేస్తాను అని గర్జించాడు. విరూపాక్షుడు దేవుడు లేడని నిరూపించడానికి, తన అహంకారాన్ని ప్రదర్శించడానికి ఒక పెద్ద యాగశాలను కట్టించాడు. గొప్ప పండితులను పిలిపించి బంగారం, వెండి, పట్టుబట్టలతో పెద్ద యజ్ఞం మొదలుపెట్టాడు. ఓ నారాయణ, నీకు శక్తి ఉంటే ఈ చక్రవర్తి విరూపాక్షుడి పిలుపుని విని ఈ యజ్ఞగుండం నుండి బయటకు రా అని గర్వంగా అరిచాడు. గంటలు గడిచాయి, రోజులు గడిచాయి. యజ్ఞం జరుగుతూనే ఉంది. మంత్రాలు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ ఏ అద్భుతం జరగలేదు. విరూపాక్షుడు వెకిలిగా నవ్వడం ఆరంభించాడు. అతని అహంకారం క్రూరత్వంగా మారింది. చూశావా కుర్రాడా, నీ దేవుడి బండారం బయటపడింది. నా అంతటి వాడిని పిలిచినా పలకని వాడు దేవుడెలా అవుతాడు? ఇదంతా నీ పిచ్చి. ఇక నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాను. నీ దేవుడే నిన్ను కాపాడతాడేమో చూస్తాను అని సుకుమారుడిని కారాగారంలో వెయ్యమని ఆజ్ఞాపించాడు. సుకుమారుడి విశ్వాసానికి పరీక్ష.
విరూపాక్షుడు క్రూరత్వం హద్దులు దాటింది. సుకుమారుడి విశ్వాసాన్ని నాశనం చేసి దేవుడు లేడని నిరూపించాలనుకున్నాడు. సుకుమారుడిని ఒక కారాగారంలో పడేసి తిండి నీళ్లు లేకుండా మార్చాడు. కానీ సుకుమారుడు, నారాయణ, ఈ కారాగారంలో నన్ను వేశారు, నన్ను విడిపించాలి అని నారాయణుడితో మొరపెట్టుకున్నాడు. ఈ పరీక్ష దాటే శక్తి నాకు ఇవ్వు అని ప్రార్థిస్తూ ప్రశాంతంగా ఉన్నాడు. కానీ వారం రోజులు అయినా ఎవరూ రాలేదు. చివరికి సుకుమారుడిని భటులు మళ్లీ అడిగారు, దేవుడు లేడని ఒప్పుకుంటావా అని. కాని సుకుమారుడు దేవుడు ఉన్నాడు అని స్పృహ కోల్పోయాడు. స్పృహ వచ్చాక లేచేసరికి ఒక అడవిలో ఒంటరిగా పడి ఉన్నాడు. అప్పుడు సుకుమారుడికి అర్థమవుతుంది, ఈ భటులు నన్ను అడవిలో వదిలిపెట్టారని. కొంచెం దేకుతూనే నీటి ఒడ్డుకు వెళ్ళి మంచినీరును తాగాడు. మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. మళ్లీ మెలకువ వచ్చేసరికి అర్ధరాత్రి మృగాల అరుపులు వినిపించాయి. కాని సుకుమారుడు భయపడలేదు. తను ఒక గుహలో రాత్రి అంతా విశ్రమించి సూర్యోదయాన్నే కొన్ని ఫలహారం తిని దిక్కుతోచని స్థితిలో, ఓ నారాయణ, నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు అని బాధపడ్డాడు. కొంత దూరం ప్రయాణించాక ఒక పులి ఎదురైంది. అతడు తనకు నారాయణుడు ఉన్నాడని ముందుకు సాగాడు. ఈలోగా ఒక జింక అక్కడ విశ్రమించడాన్ని చూసిన ఆ పులి ఆ జింకను పొదలలో లాక్కెళ్ళి తినేసింది. 10 రోజులు దాటాక తను నివసించే రాజ్యం దూరంలో కనపడింది. ఇంక నేను నా గృహమునకు వెళ్ళవచ్చునని ప్రయాణం సాగించాడు. రాజ్యంలోని ప్రజలు సుకుమారుడిని చూసి ఆశ్చర్యపోయారు. అడవిలో వదిలినా ఎలా తిరిగి వచ్చాడు అని అనుకున్నారు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పాకి విరూపాక్షుడికి చేరింది. వీడిని బ్రతకనివ్వకూడదు అని ఒంటరిగా తానే ఎటువంటి సైన్యం లేకుండా కత్తిని పట్టుకుని గుర్రంని ఎక్కి స్వయంగా సుకుమారుడు ఉన్న గృహానికి రాబోతున్నాడు. గృహములో ఉన్న సుకుమారుడు స్నానం ముగించుకుని కొత్త వస్త్రాలు వేసుకుని పూజామందిరంలో నారాయణ నామాలు చదివాక, స్వామి, నువ్వు ఉన్నావు అనేది నా ప్రగాఢ విశ్వాసం. కానీ నువ్వు నన్ను ఎందుకు శత్రువుల బారి నుండి రక్షించుటలేదు అని స్వామిని అడిగాడు. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. తన మదిలో ఒక ఆలోచన వచ్చింది. నేను ఇంత పలికినా భగవంతుడు నన్ను పట్టించుకోవట్లేదు. తన భక్తుడైన Prahlada ని కాపాడటానికి స్వామి Narasimha గా వచ్చాడు. ఎందుకని అంటే తన భక్తుడంటే నారాయణుని ఇష్టం, అందుకనే అందరూ భక్తప్రియ అంటారు. నేను నారాయణుని ఇంకొకలా పిలవాలని అర్థం చేసుకున్నాను. Prahlada ని కాపాడాడు కాబట్టి ఆయనను నేను Prahlada Varada అని పిలిస్తే ఆయనకు ఎక్కువ ప్రీతి కలుగుతుంది అని అర్థం చేసుకున్నాడు. వెంటనే Prahlada Varada, Prahlada Varada, Prahlada Varada అని జపించడం మొదలుపెట్టాడు. వెంటనే నారాయణుడు ఒక సింహం రూపం ధరించాడు. సుకుమారుడిని చంపడానికి గుర్రం మీద వస్తున్న విరూపాక్షుడి మీదకి ఒక సింహం దూకి మాంసపు ముద్దను చేసి అడవిలోకి తీసుకువెళ్ళిపోయింది. రాజు సింహం చేత సంహరించబడ్డాడు అన్న వార్త సుకుమారుడికి తెలిసింది. నీ భక్తుని నామం యొక్క మహత్యం. ఇక నుండి నీ నామంతో పాటు నీ భక్తుని నామంతో కూడా కలిపి నిన్ను స్మరిస్తాను అని Prahlada Varada, Prahlada Varada, Prahlada Varada అని జపించాడు.
భక్తుని నామం మానవుడి నామాన్ని మించినది. అది స్వామివారి దృష్టిలో ఒక గుర్తింపు మాత్రమే కాదు, అది ఒక అనుబంధం, ఒక అర్పణ, ఒక పునీతత. మనం లోకంలో ఎంతో పేరున్నవారైనా దైవానుగ్రహం లేని జీవితం నిస్సారమే. కానీ భక్తి ఉన్న నామం అది చిన్నదైనా దానిలో ఉన్న ప్రేమ, విశ్వాసం, శ్రద్ధ దేవుడిని ఆకట్టుకుంటాయి. ఇతిహాసాలు చెప్పినట్లు Prahlada రాక్షసుడైన హిరణ్యకశిపుని కుమారుడే అయినా అతని నామం దేవుడిని తాకినప్పుడు భక్త రక్షణ గుర్తుకు వస్తుంది. ఇది భక్తుని నామం యొక్క మహత్యం. ఈ గాథ మీ హృదయాన్ని తాకిందా? అయితే మీ మిత్రులతో ఈ వీడియోను పంచుకోండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మీ మాటలు మా ప్రేరణ. ఇలాంటి మరిన్ని భక్తుల అద్భుత గాథల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను నొక్కండి. తద్వారా మీరు ఏ కథను కూడా మిస్ అవ్వకుండా ఉండగలరు. Gnyanabhakti కథలు మీ గుండెకు హత్తుకునే గాథలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు.